భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితంపై స్ఫూర్తివంతంగా ప్రదర్శించిన సంఘం శరణం గచ్చామి దృశ్యరూప నాటక ప్రదర్శన సభికులను ఎంతో ఆకట్టుకుంది. అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం అర్ధరాత్రి వరకు జరిగిన నాటక ప్రదర్శనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రను సంఘం శరణం గచ్చామి పేరుతో ప్రదర్శించారు. దమ్మాయిగూడ అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిలోని ఫ్లవర్ ఫంక్షన్ హాల్లో ప్రదర్శించిన దృశ్యరూప నాటక ప్రదర్శనను వివిధ సంఘాల నాయకులు, పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై తిలకించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రను కండ్లకు కట్టినట్లు చూపించిన నిర్వాహకులను సభికులు అభినందించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారతదేశానికి మహోన్నత రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ మహనీయుడిని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొన్ని వర్గాలకే ప్రతినిధి అని భావిస్తుంటారని, నిజానికి భారతదేశం గర్వించదగిన సాంఘిక విప్లవమూర్తి అని కొనియాడారు. మనువాదం మరింతగా విజృంభిస్తున్న ప్రస్తుత తరుణంలో అంబేద్కర్ జీవితం, అంబేద్కర్ చేసిన పోరాటాలు, అందించిన రచనలు మనకు ఎంతో విలువైన సందేశాన్ని అందిస్తాయని వారు అన్నారు. మనువాదాన్ని తుదిముట్టించి శ్రామిక జీవుల హక్కుల సమ సమాజం కోసం పౌరులందరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. మనువాదాన్ని తుదిముట్టించి శ్రామిక జీవుల హక్కుల నిలబెట్టే సమ సమాజం కోసం పౌరులందరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. నవభారత నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రలోని వివిధ ఘట్టాలను నాటకం కన్నులు కట్టినట్లు చూపించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపల్ చైర్పర్సన్ వసుపతి ప్రణీత శ్రీకాంత్ గౌడ్, కౌన్సిలర్లు నాగాయపల్లి సుజాత శ్రీనివాసు, మంగల్పూర్ వెంకటేష్, స్వప్న హరిగౌడు, రామారం శ్రీహరిగౌడు, దమ్మాయిగూడ పట్టణ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బోడ నరేష్, మహిళా కాంగ్రెస్ దమ్మాయిగూడ పట్టణ ప్రధాన కార్యదర్శి ఈగ శ్వేతారాజు ముదిరాజు, బోడ జంగయ్య, హంసరాజు మల్లేష్, నల్ల రాధాకృష్ణ. కార్యక్రమం నిర్వహణ పూలే అంబేద్కర్ లక్ష్య సాధన కమిటీ అధ్యక్షుడు బెంగళూరు ప్రసాద్, సలహాదారులు కర్ర మల్లేశం, గద్దల దుర్గయ్య, అధ్యక్షుడు గంధమల్ల నరసింహ, ఉపాధ్యక్షులు పడుగుల చంద్రమౌళి, ప్రధాన కార్యదర్శి సిరిపంగి యాదగిరి, కోశాధికారి మామిళ్ళ విష్ణుమూర్తి, సహాయ కార్యదర్శి నూకల దశరథ, కమిటీ సభ్యులు గిరీష్, ఈద భాస్కర్, పాడుగుల రూప, బల్లా ఈశ్వరి, బల్లా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఆకట్టుకున్న సంఘం శరణం గచ్చామి అంబేద్కర్ దృశ్యరూప నాటక ప్రదర్శన. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ 4వ వార్డు కౌన్సిలర్ మంగల్పూర్ వెంకటేష్ ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ గురించి వివరంగా వివరించడం జరిగింది.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం మన.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.